ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ అధ్యక్షతనలో ఇందిరమ్మ చీరల పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు గారాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ మరియు టీజీఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా దామోదర్ రాజనర్సింహ మాట్లాడుతూ 1990లో మొదలైన మహిళా సంఘాల గ్రూపులు కాల క్రమంలో 2004, 2014 మధ్య పావల వడ్డీ లేని రుణాలు అందించింది. ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి వడ్డీ లేని రుణాలు అందించడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజా ప్రభుత్వం డ్వాక్రా మహిళలను ఆర్థికంగా ఎదిగేలా చేయడం కోసం ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం ద్వారా మహిళల అభివృద్ధి కోసం అనేక రకాల కార్యక్రమాలను చేపట్టిందన్నారు. మహిళల ఆర్థికాభివృద్ధి కోసం ప్రభుత్వం చేపట్టిన పథకాలలు సోలార్ ప్లాంట్లు, మహిళా శక్తి క్యాంటీన్లు, పెట్రోల్ బంకులు, బస్సుల కొనుగోలు వంటి పలు వ్యాపారాల్లో మహిళా సంఘాలను ప్రభుత్వం ప్రోత్సహిస్తోందన్నారు. స్వయం ఉపాధి పథకాల ద్వారా వేలాది మహిళలు ఆర్థికంగా ఎదుగుతున్నారని చెప్పారు. ఆడబిడ్డల ఆశీర్వాదం అన్ని దేవుళ్ల కంటే శ్రేష్టం. మహిళలు ఆర్థికంగా బలపడితే కుటుంబాలు, గ్రామాలు, సమాజం అభివృద్ధి చెందుతుందని మంత్రి దామోదర్ రాజనర్సింహ అన్నారు. ఈ కార్యక్రమంలో ఫుడ్ కార్పొరేషన్ చైర్మన్ ఫయీం, జిల్లా గ్రంథాల సంస్థ chairman Anjaiah, CDC chairman Ram Reddy, additional DRDO Suryarao, జిల్లా మహిళ సమాఖ్య సభ్యులు పాల్గొన్నారు.
నా తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు, పాత్రికేయ మిత్రులారా, ఏం పేరు అనేది? మీనా ధారాళంగా సబ్జెక్ట్ మీద ఓ 5 నిమిషాలు మహిళా శక్తి కార్యక్రమాలు ఏమి చేయాలి, ఏమి చేస్తున్నాము, ఏం చేయబోతున్నాము అనేది చాలా చక్కగా చెప్పింది మీనా. నేనే బిత్తరపోయాను, ఇంత చక్కగా చెప్తుందా అని చెప్పేసి. అమ్మ, 2 నిమిషాలు ఓపికతో వినండి. మహిళా శక్తి, ఆదిశక్తి, పరాశక్తి, ప్రకృతి, పరమాత్మ, మీ పాత్ర ఏంది అనేది 2 నిమిషాలు చెప్తా మీకు. శక్తి అంటే మీరు, మహిళా శక్తి కాదు, శక్తి అంటేనే మీరు. మనము విశ్వసించేది శివశక్తి. శివుని కూడా శక్తి ఎవరంటే మహిళ, మహిళ కాదు, స్త్రీ. సో శక్తి లేనిది ప్రకృతి లేదు, శక్తి లేనిది ప్రకృతి లేదు. ప్రకృతికి మూల ఆధారమే శక్తి. మనం మహిళా శక్తి అంటున్నాము. ఏ సమాజంలో అయినా సంపూర్ణంగా మార్పు రావాలి అంటే ఆ ఇంటి ఆడపిల్ల, ఆడబిడ్డ విద్యావంతురాలు కావాలి.
సామాజిక మార్పు రావాలి, ఆత్మస్థైర్యము, ధైర్యము కావాలి. నా హక్కులు నేను పరిరక్షించుకుంటాననే ధైర్యం ఉండాలి. నేను ఈ పోటీ ప్రపంచంలో బ్రతకగలుగుతాను, ఈ సమాజంలో నేను బ్రతకగలుగుతాననే ఆలోచన శక్తి రావాలి. అప్పుడే ఏ సమాజమే కానీ, భారత సమాజమే కానీ, తెలంగాణ సమాజమే కానీ, ఏ సమాజం కానీ ఆ సమాజంలో పాజిటివ్గా ఒక మార్పు అనేది వస్తుంది. కనుక ఈరోజు 1990వ దశకంలో మొదలైన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ 2004, 2014 మధ్యలో నడిచిన పావులా వడ్డీ, వడ్డీ లేని రుణాలు, ఆ తర్వాత తిరిగి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మేము వడ్డీ లేని రుణాలు ఇస్తాము, మీరు సకాలంలో వడ్డీలు చెల్లించండి, దానికి సంబంధించిన సకాలంలో మీరు లోన్లు చెల్లించండి, రుణాలు చెల్లించండి, మేము వడ్డీలు చెల్లిస్తామని చెప్పి మళ్ళీ అదే కార్యక్రమం మొదలుపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు క్యాంటీన్లే కానీ, పెట్రోల్ బంక్లే కానీ, యూనిఫామ్ల కుట్టడమే కానీ, పాడి పరిశ్రమే కానీ, ప్రతి రంగంలో ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లు మండల సమైక్య, జిల్లా సమైక్యకు అవకాశం ఇవ్వాలి, వాళ్ళు పాలు పంచుకోవాలి, వాళ్ళు ఆర్థికంగా వ్యాపారాన్ని పెంచుకోవాలనే ఒక సదృశ్యం ఈ ప్రభుత్వానికి ఉన్నది. ఈరోజు సుమారు మన జిల్లాకు సంబంధించి వడ్డీ పైసలు 32 కోట్ల రూపాయల వడ్డీ పైసలు మన ప్రభుత్వం చెల్లించింది. సుమారు 29 కోట్ల, 29, సుమారు 590 కోట్ల రూపాయల రుణాలు. ఎన్ని కార్యక్రమాలు చేసినా చివరకు ఆ మహిళకు గౌరవం ఎప్పుడు వస్తుంది అంటే, ఓ చెల్లెగా, ఓ బిడ్డగా, ఒక భార్యగా బాధ్యతతోటి ఆ గౌరవము సమాజంలో ఇంట్లోకి వెళ్ళి మొదలు పెడితే సమాజంలో గౌరవం ఎప్పుడు వస్తుందంటే మీ ఆలోచన విధానం, మీ సంప్రదాయంలో మార్పులు, విద్యావంతులు, విద్య ద్వారా తర్క శక్తి పెరగడము, మార్పు వస్తుందంట.
కనుక ఈరోజు చివరకు యూనిఫామ్ స్టిచ్చింగే కానీ, పెట్రోల్ బంకే కానీ, ఎక్కడ మీకు హైవేల మీద ప్రభుత్వ భూమి ఉన్నదో అక్కడ మీరు మాకు ఎకరమో, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు మాకు కేటాయించండి, మా మండల సమాఖ్యకు కేటాయించండి, మేము పాడి పరిశ్రమ పెట్టుకుంటామో ఇంకే పరిశ్రమ పెట్టుకుంటామో కానీ మండల సమాఖ్యకు సంబంధించి మాకు అవకాశం ఇవ్వండి అని మీరు జిల్లా కలెక్టర్ని కోరాలి, వినతి పత్రం ఇవ్వాలి. ఆ దిశగా ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో హైవేల మీద, ముంబై హైవేనే కానీ, నాందేడ్ హైవేనే కానీ, ఆ ప్రాంతం సదాశివపేటే కానీ, జహీరాబాదే కానీ, పుల్కలే కానీ, చోట్పూరే కానీ, ఇలాంటి ప్రాంతాల్లో నారాయణఖేడే కానీ, జహీరాబాదే కానీ, ఈ ప్రాంతంలో 5 ఎకరాలు, 10 ఎకరాలు అలాంటి ప్రభుత్వ భూమి ఉంటే మీరు దరఖాస్తులు పెట్టుకుంటే రేపు పొద్దున మీరు ఏ కార్యక్రమాన్ని మండలి ద్వారా నిర్వహించబోతున్నారు అది మీకు ఆలోచన దక్కాలి. అప్పుడు మండల సమైక్య, జిల్లా సమైక్య అనేది శాశ్వతం. చైర్మన్లు, సెక్రటరీలు శాశ్వతం కాదు. కానీ ఆ మండల సమైక్య, జిల్లా సమైక్య అనేది శాశ్వతం కనుక రేపు పొద్దున ప్రభుత్వము మీకు బాసటగా ఉండి ఆ భూమి కేటాయింపులో మీకు సహకరిస్తుంది. అదే రకంగా ఈరోజు ఈ చీరల పంపిణీ కార్యక్రమం మన జిల్లాకు సంబంధించి సుమారు మన అవసరం సుమారు 4-4.5 లక్షల చీరల అవసరము. మనకి ఈ రోజు వచ్చినాయి దగ్గర దగ్గర 2 లక్షలు. ఇంకో 3 రోజులలో 1,150,000 శారీలు రాబోతున్నాయి ప్రతి గ్రామంలో. ఇది వైట్ రేషన్ కార్డు ఆధారంగా శారీ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది, చీరల పంపకం జరుగుతుంది, పంపిణీ జరుగుతుంది. ఎక్కడ ఎవ్వరికి అన్యాయం జరగకుండా పార్టీలకు అతీతంగా, పార్టీలకు సంబంధం లేదు, రాజకీయాలకు సంబంధం లేదు, ఆ సంఘంలో ఉన్న గ్రూప్లలో కూడా రాజకీయాలు లేదు. ప్రతి ఒక్క మహిళ ఎవరైతే 18 ఏళ్ళు దాటి వైట్ రేషన్ కార్డులో పేరున్నదో, సంఘంలో ఉన్నా లేకున్నా ఖచ్చితంగా ఆ మహిళకు ఆ శారీ 480 రూపాయలు, 500 రూపాయల చీరని ఖచ్చితంగా పంపకం చేస్తామనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తూ, ఇవాళ, రేపు, ఎల్లుండి ప్రతి గ్రామానికి ఈ చీరలు చేరాలి, ప్రతి మహిళకు మనము అందించాలి. ఆ దిశగా ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని మార్చ్ లోపల ఖచ్చితంగా సుమారు 2 కోట్ల మందికి, కోటిన్నర మందికి మనము సారీలు పంపకం చేయాలి, చీరలు పంపకం చేయాలని చెప్పి ఓ కమిట్మెంట్ తోటి ముందుకు పోతున్నాం కనుక మీ అందరి సహకారము, ఆశీస్సులు ఈ ప్రభుత్వం పైన ఉంటాయి, ఉండాలని చెప్పి కోరుతూ విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ఇచ్చిందో ఆ మాట తప్పకుండా మరి చేసే ఒక తత్వం ఉన్న పార్టీ, మాట తప్పే పార్టీ కాదు. మన మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, సీతక్క గారు కానివ్వండి, మన మంత్రులందరూ కూడా మహిళను ఉత్తేజపరిస్తే ఒక మహిళ ఇంట్లో మరి ఆర్థికంగా ఎదిగితే ఆ ఇల్లు బాగుపడుతుంది, సమాజం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుందని ఎలా అయితే మనము కవులు చెప్తున్నారో అది ఇప్పుడు మనం నిజంగా చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో చేసే ఏ పనైనా ముందుగా మహిళలను పెడుతుంది. చూడండి, ఇల్లు ఇచ్చిన మహిళలే, ముఖ్యంగా మరి బస్సు, మరి 2 రోజుల్లోనే బస్సు ఫ్రీగా మనకు ఏర్పాటు చేసిండ్రు. మరి జ్యోతి వెలుగు కూడా మనకు ఇంటింటికి 200 యూనిట్ల ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. మహిళలకు మరి ప్రోత్సహిస్తున్న పార్టీ మన ఇందిరమ్మ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. మరి ఇప్పుడు మీకున్న ప్రతి ఒక్కరికి కూడా సౌలత్ ఇస్తూ ఈరోజు చీరలు అందరు కూడా వస్తున్నాయి. వేరే ప్రతిపక్షం వాళ్ళు ఏమంటున్నారు, కొందరికి ఇస్తారు కొందరికి, అదేమీ కాదు. మాట ఏ విధంగా ఇచ్చిందో ప్రతి ఒక్కరికి వైట్ కార్డు ఉన్న ప్రతి మహిళలకు కూడా మరి రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి చీర ఇవ్వడం జరుగుతుంది. మరి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మనమందరము ఇప్పుడు పార్టీ తర్వాత మహిళలుగా పుట్టడమే అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మనం ముందుకెళ్తున్నాం. ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్లు కూడా 50-50 ఉంటాం. 50 మంది మహిళలు, 50 మంది పురుషులు ఉంటున్నారు. మనకు మరి మంచి శక్తి, బలము, యుక్తి ఇస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మనం అందరం కూడా పార్టీ కోసం మీరందరూ మంచి మనసుతో ఆశీర్వదించి మనం ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మహిళలు ఇండస్ట్రీలో కూడా రాణించవచ్చు. నేను ఇండస్ట్రీ చైర్మన్ కాబట్టి మరి మీరు కూడా 10 మంది 15 మంది కలిసి ఒక స్మాల్ ఇండస్ట్రీ కూడా పెట్టుకోవచ్చు. మీరు కూడా ఒక పెద్ద కోటీశ్వరాలు ఏ విధంగా అయితే పని చేస్తేనే అవుతాం. మనకు గవర్నమెంట్ అవకాశం ఇస్తుంది కాబట్టి మీరందరూ కూడా కోటీశ్వరులు కావాలని కోరిక మరి సీఎం గారికి ఉంది. మరి వాళ్ళు చెప్పిన విధంగా మనం నడుచుకుంటే మీరందరూ మనమందరము తప్పకుండా కోటీశ్వరాలు అవుతామని తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.
మన జిల్లాలో చేయడానికి ప్రభుత్వం మనకి సహకారం అందిస్తూ ఉన్నది. సో మన బ్యాంక్ లింకేజ్ రూపకంలో కూడా మనందరికీ కూడా లోన్స్ మనకి ఇస్తూ ఉన్నది. సో ప్రప్రథమంగా చీరల యొక్క డిస్ట్రిబ్యూషన్ అనేది ఈ రోజు మనం జిల్లా స్థాయిలో ప్రారంభం చేసుకుంటున్నాం సార్. టోటల్ మన జిల్లాలో ఎస్హెచ్జిస్ 16,000, 16,164 ఎస్హెచ్జి గ్రూప్ మెంబర్స్కి 1,65,467 సభ్యులు ఉన్నారు సార్. సో దీంట్లో మనకు మెప్మాతో కూడా కలుపుకుంటే 2 లక్షల మంది మనకు మహిళా సంఘాల్లో సభ్యులుగా ఉన్నారు. సో వీరికి మనకు ఇప్పటివరకు మనకు 1,98,660 చీరలు మనకి జిల్లాకి రావడం జరిగింది సార్. సో ఈ చీరలు కూడా మనకు 6 గజాల చీరలు అండ్ మనకు 9 గజాల చీరలు లాగా మనకి రావడం జరిగింది సార్. సో ఇవన్నీ కూడా మండలాలకి అట్లాగే గ్రామాలకి కూడా ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ మనము కంప్లీట్ చేసుకున్నాం సార్. సో ఈరోజు జిల్లా ప్రోగ్రామ్ అయిన తర్వాత మనకు కాన్స్టిట్యున్సీ లెవెల్లో, మండల స్థాయిలో, అట్లాగే గ్రామ స్థాయిలో కూడా ఈ యొక్క శారీ డిస్ట్రిబ్యూషన్ అనేది మనము దీన్ని పూర్తి చేసుకుంటాం సార్. సో ప్రభుత్వం మనకు అనేక రకాలైన సహాయ సహకారాలను మనకు అందిస్తూ ఉన్నది. సో ప్రభుత్వం ఉద్దేశం మనకు ప్రతి ఒక్క మహిళని అంటే మనకు ప్రతి ఒక్క మహిళని కోటీశ్వరాలు చేయాలనే ఉద్దేశంతో అన్ని డిపార్ట్మెంట్స్ సహకారంతో మహిళల యొక్క అభ్యున్నతికి తోడ్పడతా ఉన్నది. సో దీనికి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలు, జిల్లా మంత్రి గారు, జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా మనము జిల్లాలో చాలా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేస్తున్నాం సార్. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్క సంఘానికి, సంఘ సభ్యురాలికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.